Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ మనకు బ్యానర్ ఐటంగా విజయవాడలో ప్రస్తుత పరిస్థితిని ఇక్కడ ఇస్తూ పూర్తిగా నీటిలోనే విజయవాడ ఉన్నటువంటి సిచ్యువేషన్, జల దిగ్బంధం అన్నటువంటి లైన్తో ఈ వార్తనిచ్చారు. సింగ్ నగర్ను వీడని వరద, విజయవాడలో కొనసాగుతున్న కష్టాలు, లంక గ్రామాలను చుట్టుముట్టిన నీరు, వ్యవసాయ ఉద్యాన పంటలన్నీ మునక, సహాయక చర్యలు ముమ్మరం చేసిన ప్రభుత్వం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. బుడమేరు వరద నుంచి విజయవాడ తేరుకోకముందే కృష్ణానదికి వరద పోటెత్తింది. తెలంగాణలో కురిసిన భారీ వర్షాల ప్రభావంతో నిన్న మధ్యాహ్నం ఓ దశలో ప్రకాశం బ్యారేజ్ వద్ద పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల వరద ముంచెత్తింది అంటూ ఈ వార్తనిచ్చారు. ప్రస్తుతం విజయవాడ పరిస్థితి ఇది అంటూ జలదిగ్బంధం అంటూ కథనాన్నిచ్చారు. ఇక ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఢీకొన్న పడవలు, ఒక గేటు ధ్వంసం, నీటి ప్రవాహానికి ఆటంకం. ఇక సూపర్ షటిల్ అంటూ బ్యాడ్మింటన్లో పతకాల పంట, జావెలిన్లో మళ్లీ పసిడి నెగ్గిన సుమిత్. ఇక ఈ క్రిమినల్స్ గన్ గన్లు కొడతారని గట్ట గట్టుపై పెట్రోలింగ్ పెట్టాం అంటూ విపత్తులో ఎలా పనిచేయాలో మాకు చెబుతావా జగన్, నాకు రెడ్ కార్పెట్ వేసుకుని నాడు రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగావు, నేడు తప్పక బురదలో దిగావు, ఎలా సీఎం అయ్యావో అర్థం కావడం లేదు, మా ఇంటిని కాపాడుకోవడానికి బుడమేరుకు నేను నీరు పంపానంటారా, అమరావతిపై పనిగట్టుకుని విష ప్రచారం, వైసీపీ అధినేత తీరుపై చంద్రబాబు ధ్వజం అంటూ ఈ వార్తను ఇస్తూ ఈనాడు కథనాన్నిచ్చింది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. కష్టకాలం ముంపులోనే రెండు లక్షల మంది ఎక్కడికక్కడ ఊపందుకున్న సహాయక చర్యలు అంటూ వార్తనిస్తూ ప్రస్తుతం బెజవాడలో ఉన్నటువంటి పరిస్థితి ఇది, కష్టకాలం అన్నటువంటి లైన్తో ఈ వార్తను ఇచ్చారు. నిర్లక్ష్యపు వరద అంటూ బెజవాడకు ఒకేసారి ముప్పట కష్టాలు, కొండ చర్యలు, కృష్ణా వరద, బుడమేరు ముంపు, బుడమేరు వరదపై అంచనా, జాగ్రత్తలు శూన్యం, విపత్తు ప్రణాళికను గాలికొదిలేసిన శాఖలు, మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా యంత్రాంగం, పోలీస్ శాఖల మధ్య సమన్వయ లోపం, హెల్ప్లెస్ గా మారిన జిల్లా కంట్రోల్ రూమ్లు, అవగాహన స్పందన లేని జిల్లా స్థాయి అధికారిని, ముఖ్యమంత్రి రంగంలోకి దిగాకే సహాయంలో వేగం అంటూ ఆంధ్రజ్యోతి నిర్లక్ష్యపు వరద అన్నటువంటి లైన్తో ఈ కథనాన్ని ఇచ్చారు. మొత్తానికి విపత్తు ప్రణాళికను గాలి వదిలేసిన శాఖలు అంటూ వార్తనిచ్చారు. అప్రమత్తం కావడంలో జిల్లా యంత్రాంగం విఫలమైంది అంటూ ఈ కథనాన్ని హైలైట్ చేసింది ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ సాక్షి చూద్దాం. ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా ప్రస్తుతం బెజవాడలో ఉన్నటువంటి పరిస్థితిని ఇస్తూ వరద వల్ల వారి ఆవేదన, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఒకవైపు ఆహారం కోసం సాయం కోసం వాళ్ళు అర్థిస్తున్నటువంటి ఒక ఫోటోగ్రాఫ్ ని ఇక్కడ ముద్రించి బ్యానర్ ఐటంగా కన్నీటి వరద అన్నటువంటి లైన్తో ఈ వార్తనిచ్చారు. బెజవాడను ముంచెత్తిన బుడమేరు, బాబు అలసత్వం, ఎటు చూసినా హాహాకారాలు, అంతా హృదయ విదారకం అంటూ వార్తనిచ్చారు. అయితే ముమ్మాటికి ఇది మానవ తప్పిదమే అంటూ చంద్రబాబు తన ఇంటిని కాపాడుకోవడానికి విజయవాడను ముంచేశారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజమెత్తినటువంటి విషయాన్ని ఇక్కడ ఇస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఇక ఆహారం అందరికీ అందించలేకపోయాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒప్పుకోలు. నెక్స్ట్ తెలంగాణ వార్తా విశేషాలు చూద్దాం. ఇక్కడ ఇటు ఈనాడులో తెలంగాణలో ఇక్కడ కూడా వరద పరిస్థితి ఆ విధంగానే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు వరదలతో ఎటువంటి సిచ్యువేషన్ ఉందో చూసాము. ఇప్పటి వరకు మనం విజయవాడకు సంబంధించి బెజవాడకు సంబంధించినటువంటి ఆ విధ్వంసకర పరిస్థితి చూస్తే, ఇటు ఖమ్మంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ మున్నేరు వాగు ఉప్పొంగడంతో ఉన్నట్టు నెలకొన్నటువంటి పరిస్థితులను ఇస్తూ విధ్వంస వరద అన్నటువంటి వార్తనిస్తూ ఖమ్మం పట్టణాన్ని ముంచేసిన మున్నేరు, చెరువులకు గన్లు, తెగిన కాల్వలతో మూడు జిల్లాలు కకావికలం, కుప్పకూలిన వందల ఇండ్లు, తెగిన రహదారులు, వరద గుప్పిట్లోనే ఖమ్మం వరంగల్ జిల్లాలు అంటూ ఈ వార్తనిచ్చారు. అయితే సాయానికి వెనకాడం అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం, బాధితులకు పదివేల తక్షణ సాయం, పంట నష్టానికి ఎకరానికి పదివేలు సాయం, పశువులు చనిపోతే యాభై వేలు, కృష్ణా జిల్లా కన్నా ఖమ్మంలోనే ఎక్కువగా నష్టం, ప్రతిపక్షాలు బురద రాజకీయాలు చెయ్యొద్దు, సూర్యాపేట ఖమ్మం జిల్లాల పర్యటనల్లో సీఎం రేవంత్. భారీ వర్షాలతో ఐదు వేల కోట్ల నష్టమని వెల్లడి. ఇక స్తంభించిన రైల్వే, కొనసాగుతున్న ఇంటికన్నే కే సముద్రం ట్రాక్ పనులు. సూపర్ షటిల్ అంటూ బ్యాడ్మింటన్లో నితీష్ కు స్వర్ణం, సుహాస్ తులసీమతిలకు రజతం. సేద్యానికి చేయూత పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లతో ఏడు కార్యక్రమాలకు కేంద్ర కేబినెట్ నిన్న సమ్మతి తెలిపింది. సో దానికి సంబంధించిన వార్తను ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఇక్కడ కూడా బ్యానరేటంగా ఖమ్మంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని ఇస్తూ అక్కడ నష్టపోయిన వాళ్ళకి ముఖ్యంగా రైతులకు ఎకరాకు పదివేలు నష్టపరిహారానికి సంబంధించిన వార్తను ఇస్తూ బ్యానరేటంగా మొదటి పేజీలో ఈ కథనాన్ని ప్రచురించింది ఆంధ్రజ్యోతి. ఎకరాకు పదివేలు అన్న లైన్తో పంట నష్టపోయిన రైతులకు పరిహారం. ఇక బుల్డోజర్ న్యాయం సరికాదంటూ నిందితుడైతే ఇంటిని కూల్చేస్తారా, దోషిగా తేలినా అలా చెయ్యకూడదు, నిబంధనల ప్రకారమే నడుచుకోవాలి, దీనిపై మార్గదర్శకాలు రూపొందిస్తాం, సమస్య దేశవ్యాప్తం, పరిష్కారం చూపుతాం, కూల్చివేతలను అడ్డుకోవాలన్న పిటిషన్స్ పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, తదుపరి విచారణ పదిహేడుకు వాయిదా, రైతు సమస్యలపై సుప్రీంకోర్టు కమిటీ. ఇక మహా హైదరాబాద్ అంటూ ఔటర్కు ఆనుకొని ఉన్న నలభై ఐదు గ్రామాలు జీహెచ్ఎంసీ పరిధిలోకి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా వరదలకు సంబంధించి ముఖ్యంగా వరద ప్రాంతాల్లో పర్యటించినటువంటి క్రమంలో సీఎంను అక్కడ ఉన్న వాళ్ళు నిలదీశారు అంటూ సీఎం నిలదీత, మంత్రుల అడ్డగింత, వరద నిర్వహణలో సర్కార్ వైఫల్యంపై బాధితుల తీవ్ర ఆగ్రహం, పోలేపల్లిలో రేవంత్కు నిరసన సెగ, మంత్రులకు ముచ్చెమటలు, వరద నష్టం ఐదు వేల మూడు వందల ఇరవై కోట్లు, రెండు వందల డెబ్బై ఐదు చోట్ల గన్లు, నిలిచిపోయిన రాకపోకలు, ప్రభుత్వ సహాయ చర్యలపై విమర్శలు, కానరాని రెస్క్యూ టీంలు, పొంచి ఉన్న మరో అల్పపీడనం, రాష్ట్రంలో ఐదు రోజులు వర్షాలు అంటూ ఈ వార్తనిచ్చారు.
నెక్స్ట్ వెలుగు. ఇక్కడ పేరు పక్కనే పైన టాప్ లో ఎస్ఆర్ఎస్పీ నలభై ఒక్క గేట్లు ఖుల్లా అంటూ ఎగువ నుంచి భారీగా వరద, దిగువకు మూడు పాయింట్ మూడు సున్నా లక్షల క్యూసెక్కుల నీటి విడుదల. బ్యానర్ ఐటంగా పంట నష్టం కింద ఎకరాకు పదివేలు, బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక వారంలో మరో అల్పపీడనం, రాష్ట్రానికి మళ్లీ భారీ వర్షాల ముప్పుందట. ప్రస్తుతానికి తెరుపునిచ్చిన వర్షాలు. ఉత్తర తెలంగాణకు ఆ రెండు రోజులు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక రెండు రోజుల్లోనే అల్లకల్లోలమంటూ తెగిన చెరువులు, కుంటలు, కొట్టుకుపోయిన రోడ్లు, నీట మునిగిన విల్లాలు. హైదరాబాద్ శివారు మోకిలాలోని పలోమా విల్లా వాసుల అవస్థలివి అంటూ ఒక ఫోటోగ్రాఫ్ ని ముద్రించి ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో ఇచ్చారు. మంత్రులంతా ముంపు ప్రాంతాల్లోనే మూడు రోజులుగా బాధితులకు బాధితులకు సహాయక చర్యలు. నెక్స్ట్ ఆ హన్స్ ఇండియా. ఇక్కడ declare rain fury as national calamity అని తెలంగాణ సీఎం ఏదైతే రిక్విజిషన్ రిక్వెస్ట్ చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి వార్తనే ఇక్కడ హైలైట్ చేస్తూ అదే బ్యానర్ ఐటంగా ఇచ్చారు. Telangana chief minister Revanth Reddy on Monday urged Prime Minister Narendra Modi to declare the flood that played havoc in Telangana as a national calamity. ఇక నిన్న క్యాబినెట్ లో తీసుకున్నటువంటి కేంద్ర క్యాబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలు, తెలిపినటువంటి ఆమోదాలకు సంబంధించినటువంటి విషయాన్ని cabinet seven big decisions, fourteen thousand crores boost for agri sector, government bid to enhance food security, introduce digital agri agriculture mission, and Supreme Court forms panel to resolve farmers grievances. Two women die in landslide on Vaishno Devi track. ఇవి హన్స్ ఇండియాలో వచ్చినటువంటి వార్తా కథనాలు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tune.